హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నా రీల్స్ సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనందరికి ఉపయోగపడతాయి. ఏ బండి అయినా సరే తీసుకొచ్చి పెడితే మనం గుంటూరులో చేయించి ఇస్తున్నామండి. బండి చూసారా, రాజోలు బండి, చెరుగుపల్లి దగ్గర, పొన్నూరు చెరుగుపల్లి రాజోలు బండి అండి. ఎందుకంటే నేను కూడా అక్కడే చదువుకున్నాను 9th దాకా. అన్నోళ్ళు మన దగ్గరకు తీసుకొచ్చారు, ఎందుకంటే మా క్లాస్మేట్ వాళ్ళ బాబాయ్దండి బండి. అయినా సరే మనం మొగపరిచయాలు లేకపోయినా ఎప్పుడో 20 సంవత్సరాల కింద చదువుకున్నాం కాబట్టి రీల్స్ చూసే వచ్చారు వాళ్ళు కూడా. మనం దగ్గరుండి మన సీనియర్ మెకానిక్స్ చేత ఈ బండి చేయించామండి. ఎందుకంటే ట్యాంకీ బెజ్జాల పడింది, తుప్పు వచ్చినా సరే ట్యాంకీ టింకరింగ్ చేయించి ఫోర్క్ షాకప్ గేర్లు రీకండిషన్ చేయించాం. ఎదరై 2 వెనకై 2, అట్లాగే మొత్తం ఫుల్ డోములన్నీ మనం వేసాం. బైక్ స్పేర్స్ అన్నీ మనం హోల్సేల్లో తెప్పిస్తాం కాబట్టి హోల్సేల్గా తెప్పించి మనం మెకానికల్కి ఇచ్చి చేయిస్తున్నామండి. ఎందుకంటే ఇది ఒక టీం వర్క్ లాగా జరుగుతుంది. మనం స్పేర్స్ ఇవ్వటం, అట్లాగే మెకానిక్స్ అవన్నీ బిగించటం, మిగతా వచ్చేసి అక్కడి నుంచి చాయిస్ మీద బండిని తీసుకెళ్ళి పెయింటర్ దగ్గర పెట్టడం, టింకరింగ్ వాళ్ళ దగ్గర పెట్టడం, అన్నీ ఒక టీం వర్క్ లాగా జరుగుతుందండి. మీదేదన్నా పాత బండి కానీ ఏదన్నా ఉంటే, మామూలుగా రన్నింగ్లో ఉన్న బళ్ళు అయినా సరే ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే తీసుకురండి. ఆ బాబాయ్ గారే దగ్గరుండి చేయించుకున్నారు ఈ బండి. మన నైట్ అయ్యింది సార్ డెలివరీ ఇచ్చేసరికి, ఇక బయలుదేరారండి. మీ బండ్లు కూడా ఏమైనా ఉంటే డైరెక్ట్గా వచ్చేయండి ఫ్రెండ్స్, ఫోన్లతోటి.